మైసపట్నంలో అంబేద్కర్ స్టాచ్యూ ఉన్నది కదా, ఇగో దాని ముంగట ఇయ్యాల మన కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ వచ్చి ఇగో ఎట్లా పోయి ఎలక్షన్ ముంగట బీజేపీ నాయకులు ఇగో జర తమాషాలు చేస్తున్నారు, అది కరెక్ట్ కాదు అని అన్నారు. అది ఎవరన్నారంటే ఇగో మన రామచంద్రరెడ్డి అన్న ఉన్నాడు కదా, ఇగో ఆ అన్న అన్నాడు. ఎందుకు అన్నాడంటే కాంగ్రెస్ పార్టీ యొక్క అకౌంట్లను సీజ్ చేసిండ్రట. అదేవిధంగా ఎవరైతే పార్టీ ఫండ్ ఇస్తారో ఒక పార్టీ ఫండ్ ఇవ్వకుండా అడ్డుపడుతున్నారట. మరి ఎలక్షన్లో ఎట్లా ఇగో పోటీ చేయాలి, ఎట్లా మరి ఖర్చులకు చూసుకోవాలి? గదే బీజేపీ పార్టీకి మేము అడుగుతున్నాము, మీ అకౌంట్లకు ఎందుకు సీజ్ చేస్తలేరు, మీ అకౌంట్లలో ఎందుకు డబ్బులు రానియకుండా చేస్తున్నారు, ఇవన్నీ తమాషాలు చేయకుండా అని రామచంద్రారెడ్డి అన్న చెప్పిండన్నమాట. ఇదే అంబేద్కర్ సాక్షిగా అంబేద్కర్ ముందర మన భైంసా బస్టాండ్ ముందర. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన కాంగ్రెస్ పార్టీ నాయకులు ఓం ప్రకాష్ లడ్డా గారు, గట్లనే మన శంకర్ చంద్రే గారు, అదేవిధంగా తదితర నాయకులందరికీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక చూడాలి మరి వీళ్ళ మాటలతోటి ఇక ఆడ మన ఢిల్లీలో మోడీ సారు గా అకౌంట్లకు మళ్ళీ రీఓపెన్ చేపిస్తాడో లేదో. వీళ్ళైతే మస్తు ఇగో గుస్సాయి వెంబడే గది రీఓపెన్ చేయాలి అకౌంట్లని అంటున్నారు.